కార్వాన్ పరిధిలో వైభవంగా బోనాల జాతర నిర్వహిస్తామని డివిజన్ కార్పొరేటర్ స్వామి యాదవ్ అన్నారు. సజ్జీమండిలోని మహంకాళి ఆలయాన్ని కార్పొరేటర్ అధికారులతో కలిసి దర్శించుకున్నారు. అనంతరం ఆలయం వద్ద కొనసాగుతున్న ఏర్పాట్లు పరిశీలించారు. భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకొని ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు. అన్ని శాఖల అధికారులు సమన్వయంతో పనిచేయాలని సూచించారు.
నాకు ఈ చుట్టుపక్కల ప్రాంతాలు అయితే ఇవి చేసుకొని ఈ అంబారి కాడ నుంచి ఆ టెంపుల్ దాకా బీటీ బీటీ చేయమని చెప్పినాను. సపరేట్ గా కార్పెట్ టైప్ కనిపిస్తుంది మంచిగా, ఏనుగు పోతుంటే గ్రాండ్ ఉంటుంది అని నేను చెప్పినాను. అది ఈసారి చేయండి. ఎందుకంటే కొన్ని టైపు ఏనుగు పోయేటప్పుడు ఈ నుంచి మేము ఆడికే వెళ్తున్నాం. మేము ఈ రోడ్డు ఖరాబ్ అని చెప్పట్లేదు. మేము carpet type, red carpet type నడవడానికి గ్రాండ్గా ఉంటుంది అని చెప్పేసి ఎన్ని లక్షలు ఖర్చు పెట్టి ఊరేం చేస్తున్నాం మేడం. ఏనుగు మీద హైదరాబాద్ చేయాలి ఇంత గ్రాండ్గా మనమే చేస్తాం. నూట నూట మూడు సంవత్సరం ఇది. బీటెక్ కావాలి, బీటెక్ కావాలి
అన్ని గుంటలు గుంటలు అన్ని ఇదంతా ప్యాచ్ వర్క్ ఉందండి.
చెప్తుంది వాళ్ళు వాళ్ళు చెప్తుంది. ఈడ తొట్ల పెడతాం కదా, అమ్మవారి తొట్ల పెట్టి
ఫంక్షన్ గ్రానైట్ వేయలే
ఏది మేడం? ఇప్పుడు నువ్వు కింద ఏది ఈ రూట్ మ్యాప్, రూట్ మ్యాప్ ఏమో ఇది చేసుకోండి ఫస్ట్. ఎందుకంటే ఎందుకంటే ఇక్కడ పాయింట్ వాడు అవసరం ఉంటే చెప్తారు, లేదా చెప్తారు. ఇక్కడ మంది కానా మూడు
పోయినసారి మొహరం కూడా చేరుకున్నాం.
చేరుకున్నా.
పది రోజులకు ఒక లక్ష స్టార్ట్ చేస్తుంది మనకు. ఇక ఇంకోటి మున్సిపల్ సమ్మర్ క్యాంపు
స్కూల్లో
కూడా
మీరు జాన్ చెప్పు, ఈ పండగ ఉంది కదా, చుట్టుపక్కల ఈ టెంపుల్ చుట్టుపక్కల పోటీ ఏమైతే ఇల్లు స్తంభాలు ఉంటాయి కదా, ఫస్ట్ అది చూసుకోండి. ఎందుకంటే ఇక బోనాలు అవి ఇస్తారు కదా మేడం, అటు సైడ్ తర్వాత చేస్తున్నాం. ఎక్కడైతే ఇల్లు ఉంటాయో అంటే మామూలుగా టెంపుల్లో పక్క పట్టి ఫస్ట్ చేయండి, అవి పెట్టుకోండి, తర్వాత అవి పెట్టుకోండి సరేనా?